హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. అమ్మవారికి వస్త్రం చిన్న జాకెట్ పీస్తో చాలా రకాలుగా కట్టచ్చు. శ్రావణ మాసం అయిపోయినాక చూపిస్తున్నావు ఏంటక్క అనుకోవద్దు. వీడియో అయితే ఎప్పుడో చేశానండి, అప్లోడ్ చేయడం లేట్ అవుతుంది. ఒక జాకెట్ పీస్ ఇలా తీసుకోండి, రెండు జాకెట్ పీసులతో కూడా చేయొచ్చు. నేను ఒక పీస్తో చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఒక పీసు మధ్యకి ఫోల్డ్ చేసి మళ్ళీ చిన్న గ్యాప్తో ఇలా ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు స్టెప్ లాగా వస్తుంది అనమాట. ఒక ఫ్రాక్ లాగా డబుల్ స్టెప్ ఫ్రాక్స్ ఉంటాయి కదా కుచ్చిళ్ళతో, అలా వస్తుంది అమ్మవారికి. నేను జస్ట్ వన్ సెకండ్లో అలాగ నేను కొబ్బరికాయకి వేసి చూపించాను. మీరు నీట్గా మంచిగా వేసుకోండి. చక్కని క్లాత్ తీసుకోండి, భలే బాగుంటుంది. చూసారా, ఎక్కువ కష్టపడవసరం లేదు. పైన పిన్ పెట్టుకోవచ్చు, ఒక క్లిప్ లాంటిది పెట్టుకోండి, బాగుంటుంది. పెట్టి ఇలాగ కలసానికి అటాచ్ చేసుకోండి. ఎంత సింపుల్గా ఎంత అందంగా అమ్మవారు ఉన్నారో చూసారా. మీకు ఎప్పుడైనా మీరు చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోండి. ఈ ఫ్రైడే చేసుకోవాలంటే కూడా ఇలా చేసుకోండి. మనం జాకెట్ పీస్ ఫోల్డ్ చేసాం కదా, అది అలా అటాచ్ చేసి మీకోసం చూపించాను అనమాట. ఓకే అండి.